ఆదిలాబాద్లో వారు కూడా అక్కడ ఒక ఎకరా ఉంది, 3 ఎకరాలు కొన్న రైతే.
ఓకే.
దీనిలో ప్రధానంగా ఆయన ప్రస్తావించిన విషయాలు ఏంటంటే, ఎన్నికల కంటే ముందే ఒక మాట చెప్పాడు పాశం యాదగిరి గారు. అక్కడ అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది అప్పటికి. ఏర్పడిన తర్వాత ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఒక రకంగా తిరిగి సమైక్య రాష్ట్రంలోకి వెళ్ళినట్టే మనం అన్నాడు. అదే ఇప్పుడు జరిగింది. ఈ కమ్మ సదస్సుకు వెళ్ళి, కేజీఎఫ్ సదస్సుకు వెళ్ళి ముఖ్యమంత్రి మాట్లాడిన ఉపన్యాసం చూస్తే ఆనాటి నా అనుమానం నిజమే అని స్పష్టమైపోయింది. కాబట్టి ఇప్పుడు మరో తెలంగాణ ఉద్యమం అవసరం ఏర్పడుతోంది అన్నాడు ఆయన.
ఓకే.
ఇది చాలా కీలకమైన స్టేట్మెంట్. అంటే ఏ నినాదంతో అయితే ఆంధ్ర నుంచి విడిపోదామన్నారు, ఏ ఆశయం సాధించడానికి విడిపోదామన్నారు, ఆ ఆశయ సాధన కుంటుపడే దిశగా తిరిగి వారి యజమాయిషీలోకి వెళ్ళిపోయే పద్ధతిలో, అంటే ఆయన స్పష్టంగా ఒక విషయం చెప్పాడు. ఓటుకునే కేసులో A1 A2లు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలకి ముఖ్యమంత్రులుగా ఉన్నారు, ఒక సారూప్యత. రెండో సారూప్యత ఏంటంటే, ఒక రకంగా చిన్నాన్నని చంపినటువంటి ముఖ్యమంత్రి పోయి మామని చంపిన ముఖ్యమంత్రి వచ్చాడు అక్కడ అధికారంలోకి. ఈ రెండు పోలికలు చాలా అద్భుతంగా సమన్వయంతో చెప్పాడు ఆయన పాశం యాదగిరి గారు. నిజమే, ఆయన ఆవేదన కరెక్టే. తెలంగాణలో అంటే 95లో ఆర్థిక సంస్కరణలు వేగం పుంజుకుంటున్నటువంటి దశలో ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రాగా టూల్స్ కావచ్చు, ఇతర అవన్నీ ప్రస్తావించాడు ఆయన తన ప్రెస్ మీట్లో. హెచ్ఎంటి ఇవన్నీ నీరు గారిపోయి అవన్నీ కూడా డిజిన్వెస్ట్మెంట్ కింద తెగనమ్మేశారు, అంటే మూతపడిపోయినాయి. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ చంద్రబాబు టైంలోనే మూతపడ్డాయి, ఐడిపిఎల్ కావచ్చు ఇవన్నీ. అంటే నెమ్మదిగా డిజిన్వెస్ట్మెంట్ దిశగా ప్రోగ్రామ్ డిజైన్ అయిపోయింది. అది చంద్రబాబు డిజైన్ చేసింది కాదు, పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ డిజైన్ చేసింది, మన్మోహన్ సింగ్ గారు డిజైన్ చేశాడు. ఆ డిజైనింగ్ కార్యక్రమాన్ని వేగవంతం అవుతున్న దశలో ఈయన ముఖ్యమంత్రి అయి దాన్ని అందిపుచ్చుకున్నాడు. అందిపుచ్చుకుని సమర్థవంతంగా నడిపించాడు. తద్వారా ఆయన